తెలంగాణ, అవినీతి రహిత తెలంగాణ. ఆ రోజు తెలంగాణ కావాల్సింది బీసీలు ముఖ్యమంత్రిగా కావాలని ఎదురు చూసాం. ఆ రోజున ఆ రోజు నిలబెట్టుకోలేకపోయాం. ఈ రోజున భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశంలోనే అత్యధికంగా బీజేపీ పాలిత రాష్ట్రంలో అత్యధికంగా దాదాపు ముప్పై ఒక్క మంది బీసీ ముఖ్యమంత్రులుగా ఉన్న ఏకైక నేషనల్ పార్టీ భారతీయ జనతా పార్టీ. దాదాపు ఇంతమంది ముఖ్యమంత్రులుగా ఉన్నా అదే మోడల్ ఇక్కడ ఇన్ని దశాబ్దాలుగా కోరుకుంటా ఉన్నాం మనం. బీసీ ఒక బీసీ ముఖ్యమంత్రిగా చూడాలి. ఇక్కడ దళిత నాయకుడు మనం ముఖ్యమంత్రిగా చూడలేకపోయాం. దామోదరం సంజీవయ్య గారి ఉమ్మడి రాష్ట్రంగా చూడగలిగాం, కానీ తెలంగాణ రాష్ట్రానికి దళిత ముఖ్యమంత్రిగా చూడలేకపోయాం. కానీ ఈ రోజున నరేంద్ర మోదీ గారు చెప్పింది తెలంగాణకి బీసీల కులాల నుంచి వచ్చే నాయకుడిని ముఖ్యమంత్రిగా చేస్తాం, దానికి అండగా నిలబడతామని చెప్పింది. నేను మనస్ఫూర్తిగా రెండు వేల తొమ్మిది నుంచి గద్దర్ గారు నాలాంటి వాళ్ళందరూ కూడా ఏ కోరికైతే ఏ ఆశయంతో అయితే మేము ఉన్నామో ఆశయం ఈ రోజు నెరవేరుతుంది ఇలా అని చెప్పి ఈ రోజున భారతీయ జనతా పార్టీ తోటి మనస్ఫూర్తిగా జనసేన కలిసి నడవడానికి నిర్ణయించుకున్నాం. ఇది కీలకమైన కారణం. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మొత్తం సకల తెలంగాణ ప్రజానీకానికి కూడా వరంగల్ నుంచి నా విన్నపం ఒకటే, నేను ప్రతి నియోజకవర్గం తిరగలేని పరిస్థితిలో ఉన్నాను. అందుకని ఎక్కడైతే జనసేన అభ్యర్థులు నిలబడున్నారో, ఎక్కువ శాతం భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు నిలబడున్నారో వారందరికీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి కమలం గుర్తు మీద ఓటు వేసి వారిని గెలిపించవలసిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎర్రబెల్లి రజీప్రావు గారిని, అలాగే మనకి శ్రీమతి రావు పద్మ గారిని మంచి మెజారిటీతో గెలిపించవలసిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు అవకాశాలు ఇచ్చిన తెలంగాణ బీజేపీ నాయకులకి, రాష్ట్ర బీజేపీ నాయకులకి, బండి సంజయ్ గారికి, డాక్టర్ లక్ష్మణ్ గారికి, కిషన్ రెడ్డి గారికి, నేను దేవీ భక్తుడిని, భద్రకాళి మాకి జయజయలు చెప్పుకుంటూ, ఈసారి వచ్చినప్పుడు మన అభ్యర్థులు విజయం సాధించినప్పుడు భద్రకాళి మా గుడికి మీరందరూ ప్రజల సమక్షంలో గుడికి దర్శనం చేసుకున్నాం. మనస్ఫూర్తిగా తెలంగాణలో ఈ రోజున మనం పాదముద్ర తీస్తున్నాం, అడుగు పెడుతున్నాం మన తెలంగాణలో. తెలంగాణ గురించి మాట్లాడితే నా రోమ రోమం నిక్కబడుచుకుంటా ఉంటుంది. తెలంగాణ గురించి మాట్లాడితే నా గుండె చప్పుడు అమితంగా పెరిగిపోయింది. ఎందుకంటే నాలో ఇచ్చే ఉద్వేగం, బలం, అక్కడ రౌడీలు ఎదుర్కొంటున్నాను, ఫ్యాక్షనిస్ట్ ఎదుర్కొంటున్నానంటే తెలంగాణ ఇచ్చిన గౌరవం, తెలంగాణ యూత్ ఇచ్చిన బలం నాకు.
డబ్బులు అక్కర్లేదు, ఏం అక్కర్లా, గుండెల్లో ఆశయ బలం. ఈ బలం ఉంటే చాలు, దేనిని ఎదుర్కోవచ్చు. నేను మీలాంటి వాడినే వచ్చి దశాబ్ద కాలంగా పార్టీ నడుపుతూ ఈరోజు బలంగా నిలబడి ఉన్నానంటే మీ భవిష్యత్తు కోసం నేను నిలబడి ఉన్నాను. మీ బంగారు భవిష్యత్తు కోసం నా వంతు కృషి నేను చేస్తానని మీకు తెలియజేసుకుంటూ ఒక్కసారి మనల్ని కన్నా భారత మాతకి జయ జయ తెలుపుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై బీజేపీ, జై హింద్.